సమయం అనేది అందరికీ ఒకటే తిరిగి రాదు, ఓకేనా? తిరిగి అయితే రాదు. ప్రతి ఒక్కరికి తెలుసు అని అనుకుంటాము, తెలుసు నిజానికి. కాకపోతే ఎక్కడో దగ్గర లోపాలు జరుగుతూ ఉంటాయి. ఎవరు చెప్పినా వినండి, ఓకేనా? ఎందుకు అంటే ఫెయిల్ అయి పెయిన్ ఉన్నవాడైనా, success అయి గెయిన్ ఉన్నవాడైనా వీళ్ళిద్దరికి చెప్పే అధికారం ఉంటుంది. ఎందుకు అంటే ఒకరు ఎలా గెలవాలో చెప్తారు, ఇంకొకరు ఎలా మెలగాలో చెప్తారు. గెలవడానికి కావాల్సిన స్టెప్స్ ఏంటియో చెప్తారు, ఓడిపోకుండా ఉండడానికి కావాల్సిన స్టెప్స్ ఏంటో చెప్తారు. జీవితంలో ప్రతి ఒక్కటి గురువే. ప్రపంచంలో కనబడే ప్రతి పదార్థము, ప్రతి వస్తువు, ప్రతి మనిషి, ప్రతి సమస్య, ప్రతి ఒక్కటి గురువే మనకి. సో ఇది తెలుసుకొని మనం wakeup అవ్వకపోతే జీవితంలో ప్యాకప్పే. ఎందుకంటే నువ్వు earning మీద గోల్ పెట్టుకున్నావు, learning మీద గోల్ పెట్టుకున్నావు, ఓకేనా? వీటిని కనుక నువ్వు సాధించుకోకపోతే, కావాలనుకున్న వాటి మీద నువ్వు దృష్టి పెట్టి వర్క్ చేయకపోతే, వాటికి నువ్వు టైం కేటాయించకపోతే నీ టైం అయిపోతుంది, ఓకేనా? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా. సో తర్వాత ఏముండదు, ఓకేనా? అప్పుడు ఎంత బాధపడ్డా, ఎంత ఫీల్ అయినా, నువ్వు ఫెయిల్ అయిన తర్వాత, నువ్వు చేసిన మిస్టేక్స్ వల్ల ఫెయిల్ అయిన తర్వాత నువ్వు ఎంత ఫీల్ అయినా అది దేనికి ఎవరికి ఏం ఉపయోగానికి రాదు, ఓకేనా? earning యాజ్ ఎ స్టూడెంట్గా, learning యాజ్ ఎ స్టూడెంట్గా, learning యాజ్ ఎ స్టూడెంట్గా, learning ఎందుకు? ఫ్యూచర్లో earning కోసం. Now you are doing something, if you are into business or if you are into job, whatever it is, focus on earnings, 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 ఓకేనా? మనిషి ధనం మీద మూలం జగత్ అన్నారు. మనిషి బ్రతుకుతున్నదే డబ్బు కోసం, బ్రతుకుతున్నదే డబ్బుతోటి, ఓకేనా? సంపాదించు, అనుకున్నది సాధించు, learning, earning. దీని తర్వాత నీకు వీలైతే నీకు హెల్ప్ చేయు, హెల్పింగ్. నీకు ఎవరికైనా చెయ్యాలని ఉంటే చేయు. But before learning and earning, after these two you can do helping. So you must focus on your goals, you must focus on your true desires. Until unless you can't succeed, you can't succeed. Okay, first గుర్తుపెట్టుకోండి, నేను అనుకున్న దానికి, నేను కావాలనుకున్న దానికి పని చేస్తున్నానా, నేను ఈస్ట్కి వెళ్ళాలని వెస్ట్కి వెళ్తున్నానా, వెస్ట్కి వెళ్ళాలని ఈస్ట్కి వెళ్తున్నానా, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని, నేను డబ్బుతోనే జీవితం ఉంది కాబట్టి, డబ్బు లేకపోతే జీవితం లేదు కాబట్టి నేను డబ్బు సంపాదించి తీరాలి. ఎర్నింగ్స్, ఈ ఎర్నింగ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? లెర్నింగ్స్ నుంచి వస్తాయి. ఈ రెండింటి ఫస్ట్ earning కావాలంటే learning, వీటి మీద ఫోకస్ చేస్తే జీవితం, ఫోకస్ చేయకపోతే లేదు జీవితం. Thank you.